Y S Sharmila గారు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు ఆ రాష్ట్రంలో. తను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవాలనుకుంటుంది ఒక అంశం పైన. అదేంటంటే రైతన్నకు అండగా కాంగ్రెస్ అనే ఒక కార్యక్రమాన్ని ఆవిడ ఆవిష్కరించారు. ఆంధ్రరత్న భవన్, విజయవాడలోని ఆంధ్రరత్న భవన్లో దానికి సంబంధించినటువంటి ఒక సమావేశం. ఆ తర్వాత వాళ్ళకంటూ కొన్ని అంటే రైతుల సమస్యలు వాళ్ళ దగ్గరికి ఏవైతే వచ్చాయో అవన్నీ వాళ్ళు పిన్ చేసుకొని ఫైల్ చేసుకొని ఆ సమస్యలని పరిష్కరించే విధంగా ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం అందజేయడానికి ఆవిడ వెళ్తున్నారు. ఈ సిట్యువేషన్ ఎందుకు చెప్పాము అంటే such a beautiful situation in any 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 state. మనం ప్రతిపక్షంలో ఉన్నామా? సి ఇప్పుడు రైతుల సమస్యలు ఉంటే జనరల్గా అందరూ ఏం చేస్తారంటే రైతులకు అట్లయిపోయింది ఇట్లయిపోయింది, అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, వీళ్ళకి పట్టింపు లేదు, అది లేదు, ఇది లేదని చెప్పి ఇష్టం ఉన్నట్టు ధర్నాలు, రాస్తా రోకోలు, అసెంబ్లీ వేదికగా ఏవి పడితే పడితే స్పీచ్లు, పబ్లిక్ డిబేట్లు ఇవన్నీ పెడతా ఉంటారు. నువ్వు ఫస్ట్ వినతి పత్రం ఇచ్చి నీ పని అవ్వకపోతే ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు తీర్చట్లేదు అప్పుడు నిరసన వ్యక్తం చేయాలి. ఓ పర్ఫెక్ట్ పొలిటీషియన్కి ఉండాల్సిన లక్షణాలు ఇవి. అందుకే ఇది మనం మాట్లాడుకుంటున్నాం. ఇంతకుముందు కూడా వైఎస్ఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన వినతి పత్రాలు ఇచ్చేవాడు. అది వాళ్ళు పట్టించుకోకపోతే తర్వాత ప్రజల తరఫున ధర్నాలు, రాస్తారోకోలు చేసేవాళ్ళు. నెక్స్ట్ వీళ్ళు కూడా అంతే, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలకి ఒక రాసి వినతి పత్రాలు ఇచ్చేవాళ్ళు. పట్టించుకోకపోతే తర్వాత వీళ్ళ నిరసనని దున్నపోతుకి విన నిర పత్రం అందించి, వినతి పత్రం అందించి నిరసన తెలిపేవాళ్ళు. ఇలా కొన్ని కొన్ని ఉంటాయి సిట్యువేషన్స్, చాలా చూసాం మనం. అంటే పర్ఫెక్ట్ పొలిటికల్ ఎజెండా ఇది. నిజంగా చెప్పాలంటే ఏదో అవుతుంది కదా అని చెప్పేసి వెంటనే మీద పడి రక్కేయడం ఇప్పుడు ఉన్న ఫ్యాషన్ లాగా మారిపోయింది. బట్ రాజకీయాలంటే ఎలా ఉండాలో పర్ఫెక్ట్గా తెలిసిన ఆవిడ షర్మిల గారు కాబట్టి తను ఏం చేసింది చాలా పద్ధతిగా, ఫస్ట్ రైతన్నకు అండగా కాంగ్రెస్ అనే కార్యక్రమాన్ని పెట్టింది. ఎందుకు అంటే యూరియా సమస్యలు ఉన్నాయి వాళ్ళకి, సకాలంలో యూరియా అందక పంటలు నష్టపోవడం అండ్ వాళ్ళు సమస్య ఇంకా బోల్డన్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అసెంబ్లీలో కూడా దీని గురించి చర్చ వచ్చినా కూడా ఏదో ఎనిమిది వందల రూపాయలతో దాన్ని పరిష్కరించేశాము అన్నట్లుగా వాళ్ళు ఏదో మాట్లాడితే, ఇది కాదు చేయాల్సింది, ఇంకా చాలా ఉంది, మీరు ఇలా చేయాలి అలా చేయాలి, వీళ్ళకి ఇలా చేస్తే రైతు ఆత్మహత్యలు ఉండవు, పైగా ఇప్పుడు భారీ వర్షాల కారణంగా బోల్డ్ అంత పంట కూడా దెబ్బతినింది, అండ్ నెక్స్ట్ ఫ్యూచర్లో వేటి రేట్లు పెరుగుతాయో తెలియదు, వేటి రేట్లు తగ్గుతాయో తెలియదు. లాస్ట్ టైం కూడా ఈవిడ వాళ్ళ అబ్బాయిని పట్టుకొని రైతుల సమస్య తెలుసుకుందామని చెప్పేసి మార్కెట్ యార్డ్కి వెళ్ళింది. సో ఇట్లా అంటే సిట్యువేషన్ ఏదన్నా వచ్చినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్లో దేనికి మన కొరత ఉంటుంది, దేని రేట్లు పెరుగుతాయి, ఎవరికి నష్టం, ఏ రైతులకు నష్టం చేకూరుతుంది, ఇలాంటివన్నీ కూడా అవగాహన పెంచుకోవడానికి వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకెళ్ళాడు తీసుకెళ్ళింది. అతను కూడా అవన్నీ చూశాడు. ఆ రోజు ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ గారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాడు, అది మనం చూసాం యాక్చువల్గా. ఇప్పుడు సిట్యువేషన్ ఏంటంటే ఈవిడ కూడా ఒక కార్యక్రమం పెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం అందజేయడానికి వెళ్ళింది. సరే, నీ సమస్య తీరుద్దో లేదో కానీ ఇది పర్ఫెక్ట్ రాజకీయం అంటున్నా. అంటే ప్రజల కోసం పోరాడడం. ఈవెన్ ఇంతకుముందు మన తెలంగాణకు వచ్చినప్పుడు కూడా ప్రతి మంగళవారం నిరుద్యోగుల కోసం దీక్ష చేపట్టింది. అంటే ఉద్యోగాలు అందట్లేదు, ఉద్యోగాలు ఉద్యోగాలు అని. ఆ ఉద్యోగం పేరుతోనే కదా బర్రెలక్క కూడా బాగా ఫేమస్ అయింది, మనకు తెలుసు. సో ఇది సిట్యువేషన్. అంటే ప్రజలకి ప్రజెంట్ ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని అడ్రస్ చేయడం, వాటి తరఫున జ పోరాడుతూ జనాల్లోకి వెళ్ళడం, వాటికి సంబంధించి ఏమైనా ప్రభుత్వం చేయాల్సి ఉంటే వాళ్ళకి వినతులు వినతి పత్రాలు పెట్టడం, వాళ్ళు ఒకవేళ సకాలంలో స్పందించలేదు, ఇక్కడ నష్టం భారీగా జరుగుతుంది అన్నప్పుడు ధర్నాకి దిగడం. ఇది కదా పాలిటిక్స్ అంటే. మనం ఏం చూస్తున్నామంటే రోజు వీడు వాళ్ళని తిడుతున్నాడు, వాడు వీళ్ళని తిడుతున్నాడు, పిచ్చి పిచ్చి బూతులు తిట్టేసుకుంటున్నారు, నా కొడకల్లారా అంటున్నారు, ఏది పడుతుంది మాట్లాడేస్తున్నారు. ఇది అందుకే ఈ సందర్భాన్ని గుర్తు చేసుకోవడానికే ఈ టాపిక్ చేయాల్సి వచ్చింది. Thank you so much.